హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజైతే మనం కొరమీను చేప అయితే పులుసు పెట్టుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. బొమ్మ చేప కూర అండి, కొరమీను అంటారు కదా. Please subscribe, like. చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు, చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసేటట్టు చూడండి. మా పద్ధతిలో, మా పల్లెటూరు స్టైల్లో తప్పకుండా చూడండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దీనికోసం అయితే ఒక ఫుల్ చేప అండి, కొరమీను చేప తీసుకొని నీట్గా అయితే వాష్ చేసుకొని ఉప్పు వేసి మంచిగా వాష్ చేసుకొని చూడండి ముక్కలు కడిగేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసుకుందాం, అలాగే పసుపు వేసుకుందాం, కారం వేసుకుందాం. కొద్దిగా వేసుకొని వీటన్నిటిని మంచిగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని పెట్టుకుంటే మనకు ముక్కలు అనేది సప్పగా ఉండకుండా మంచిగా టేస్టీగా వస్తాయండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా కలుపుకున్న వాటిని ఇప్పుడు పక్కన పెట్టుకొని కర్రీ కోసం, కూర కోసం అయితే ఒక బౌల్ అనేది పెట్టుకొని వెల్లిపాటి బౌల్ తీసుకోండి. దాంట్లోకి కూరకు సరిపడంత నూనె అయితే పోసుకుందాం. నూనె పోసుకొని పోపు దినుసులు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు వేసుకొని తర్వాత అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని వీటిని వేయించుకుందాం. ఒకసారి కలిపేసుకొని మంచిగా వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇవైతే చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పసుపు కూడా వేసుకుందాం. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా నూనెలో కలిసేలా కలుపుకుందాం. కలుపుకొని ఈ పేస్ట్ని మంచిగా నూనెలో ఫ్రై అయ్యేలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకుందాం. చూడండి చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులను ఇలా పౌడర్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకు చేపలు అనేది నీసు వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. వాసన కూడా సూపర్ వస్తుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత కారం అనేది వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్ల దాకా కారం వేసుకొని కారాన్ని మంచిగా నూనెలో ఫ్రై చేసుకుందామండి. ఇలా కొద్దిగా నూనె అంతా పైకి తేలేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే వేసుకుందామండి. పులుపుని బట్టి చింతపండు రసాన్ని చూసి వేసుకోండి. చూడండి కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాం. చేప ముక్కలు అన్నీ ఒక 1 kg దాకా ఉంటాయి మనకు. దానికోసం ఇలా సూప్ పోసుకొని చూసుకొని మనం సూప్ అనేది మరగబెట్టుకుందాం.
ఇలా మరుగుతున్నప్పుడు పచ్చిధనాల పౌడర్ అనేది వేసుకుందామండి. పచ్చిధనాల పౌడర్ వేసుకుంటే మనకు సూప్ అనేది మంచిగా చిక్కగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే వేసుకుందాం. ముక్కలన్నిటిని అయితే వేసుకొని ఇలా మనం కారం, పసుపు, ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పులుసులోకి వేసుకొని మనం కూర వండుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకోండి. గరిటె పెట్టుకోకుండా ఇలా కలిపేసుకుంటే మనకు ముక్కలు అనేది చెదరకుండా చాలా నీట్గా వస్తాయి. మరొక 5 నిమిషాల తర్వాత చూడండి, పులుసు అనేది మంచిగా చిక్కబడి ఉడుకుతుంది కదా. ఇప్పుడు గరం మసాలా పౌడర్ అనేది వేసుకుందాం. పౌడర్ వేసుకొని గరం మసాలా పౌడర్ వేసుకొని మరొకసారి కలిపేసుకుందామండి. మరొకసారి కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళీ మనం ఉడికించుకొని కూర అనేది చూడండి ఇంకింత చిక్కబడిపోయింది కదా. ఇంకొక 2 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత సూప్ అనేది ఇంకా కొద్దిగా చిక్క అనేది పడుతుంది. ఇప్పుడు లాస్ట్లోకి అయితే కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మరొకసారి కొత్తిమీరని కలిసేలా ఇలా ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కూర అయితే దింపేసుకొని పక్కన అయితే పెట్టుకుందాం. కూర అనేది ఒకరోజు మనం పక్కన పెట్టి పొద్దున తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ముక్క అయితే చెదరకుండా చాలా నీట్గా అయితే ఉన్నది కదా. ఇప్పుడు రైస్లోకి అయితే వేసుకొని మనం సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి.